ఈ మంత్రంతో మీరు వింటే భగవంతుని యొక్క స్వరూపము మీకు తెలుస్తుంది. చూడండి. హే సచ్చిదానంద స్వరూప, హే నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావ, హే అద్వితీయ అనుపమ జగదాది కారణ, హే అజ నిరాకార సర్వశక్తిమన్ న్యాయకారిన్, హే జగదీశ సర్వ జగదుత్పాదక ఆధార, హే సనాతన సర్వమంగళమయ సర్వస్వామిన్, హే కరుణాకర రసం అర్పిత పరమ సహాయ, హే సర్వ ఆనందప్రద సకల దుఃఖ వినాశక, హే అవిద్యా అంధకార నిర్మూలక విద్యార్క ప్రకాశక, హే పరమ ఐశ్వర్యదాయక సామ్రాజ్య ప్రసారక, హే పరమ ఐశ్వర్యదాయక సామ్రాజ్య ప్రకాశక, హే అధమ ఉద్ధారక పతిత పావన మాన్యప్రద, హే విశ్వ వినోదక వినయ విధిప్రద, హే విశ్వాస విలాసక, హే నిరంజన నిరంజన నాయక శర్మద నరేష నిర్వికార, హే సర్వ అంతర్యామిన్ సదు ఉపదేశక మోక్షప్రద, హే సత్యగుణకార గుణకర నిర్మల నిరీహ నిరామయ నిరుపద్రవ దీనదయాకర పరమ సుఖదాయక, హే దారిద్ర్య వినాశక నిర్వైర విధాయక సునీతివర్ధక, హే ప్రీతి సాధక రాజ్య విధాయక శత్రు వినాశక, హే సర్వబలదాయక నిర్బల పాలక, హే సుగర్మ సుప్రాపక, హే అర్థ సుసాధక సుకామవర్ధక జ్ఞానప్రద, హే సంతతి పాలక, ధర్మ సుశిక్షక, రోగ వినాశక, రోగ వినాశక గుర్తుపెట్టుకోండి, రోగ వినాశక, హే పురుషార్థ ప్రాపక, దుర్గుణ నాశక, దుర్గుణ నాశక గుర్తుపెట్టుకోండి. సిద్ధిప్రద, హే సిద్ధిప్రద సిద్ధింపజేయువాడు. హే ఇదంతా కూడా హిందీలో చెప్తున్నాను. సజ్జన సుఖద, తెలుగు హిందీ దగ్గర దగ్గర ఉంటుంది. దుష్టతాండన, దుష్టతాడన, గర్వ కుక్రోధ కులో భవిదారక, హే పరమేశ పరేశ పరమాత్మన్ పరబ్రహ్మన్, హే జగద ఆనందక పరమేశ్వర వ్యాపక సూక్ష్మోచ్ఛేద్య, హే అజర అమృత భయ నిర్బంధ నాథే, హే అప్రతిమ ప్రభావ నిర్గుణతుల విశ్వాధ్య విశ్వవంధ్య విశ్వద్విలాసక ఇత్యాద్యంత విశోషణవాచ్య, హే మంగళప్రదేశ్వర, ఆప్ సర్వదా సబ్కే నిశ్చిత మిత్ర హో. నువ్వు వద్దన్నా కాదన్నా నీకు నిశ్చితమైన మిత్రుడు. నువ్వు గుర్తించినా గుర్తించకపోయినా దేవుడు నిశ్చిత మిత్ర హో. హంకా సత్య సుఖదాయక సర్వదా హో. హే సర్వ ఉత్కృష్ట స్వీకరణీయ వరేశ్వర, ఆప్ వరుణ అర్థాత్ సబ్సే పరమాత్మా హో, సో ఆప్ హమ్కో పరమ సుఖదాయక హో. హే పక్షపాత రహిత ధర్మ న్యాయకారిన్, ఆప్ అర్యమా అంటే యమరాజ హో. इससे हमारे लिए न्याययुक्त सुख देने वाले आप ही हो। हे परम ऐश्वर्यवन इंद्रेश्वरा, आप हमको परम ऐश्वर्ययुक्त शीघ्र स्थिर सुख दीजिए। हे महाविद्या वाचोधिपते बृहस्पते परमात्मन, हम लोगों को बहुत सबसे बड़े सुख को देने वाले आप ही हो। हे सर्वव्यापक अनंत परमेश्वरा विष्णु, आप हमको अनंत सुख देवो। जो कुछ मंगोंगे से आपसे ही हम लोग मांगेंगे। सब सुखों को देने वाला आपको बिना कहीं नहीं है। सर्वदा हम लोगों को आपका ही आश्रय है, अन्य किसी का नहीं, क्योंकि सर्वशक्तिमान न्यायकारी दयामयी सबसे बड़े पिता को छोड़ के नीच का आश्रय हम लोग कभी न करेंगे। आपका तो स्वभाव ही है कि अंगीकृत को कभी नहीं छोड़ते, सो आप सदैव हमको सुख देंगे। यह हम लोगों को दृढ़ निश्चय है। ఇది మహర్షి దయానంద సరస్వతి ఈ శంనో మిత్రః శం వరుణః శంనో విష్ణు భవత్పర్యమ షన్న ఇంద్రో బృహస్పతి శంనో విష్ణురురుక్రమః ఈ మంత్రానికి భాష్యము చూడండి ఎట్లా రాశాడో వ్యాఖ్యానం. భగవంతుని స్తుతించడం అంటే ఇది స్తోత్రం. స్తోత్రం అంటారు దీన్నే.